జిల్లా కేంద్రంలోని హనుమన్వాడ బిఎల్ మినీ ఫంక్షన్ హాల్లో Jagtial పట్న మున్నూరు కాపు సంఘం క్యాలెండర్ను Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ తెరాస ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం కేసీఆర్ వ్యవసాయంపై అమితమైన ఇష్టంతో ఓ కాపులాగా రైతు బాగుపడాలంటే రెండవసారి కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన చేపట్టారని ఆయన గుర్తు చేశారు. మున్నూరు కాపులు రాజకీయంగా వ్యాపారపరంగా ఉన్నా కూడా ముఖ్యంగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని, సీఎం కేసీఆర్ కూడా మున్నూరు కాపు సామాజిక వర్గానికి సముచిత ప్రాధాన్యం కల్పిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. గతంలో ఏదైనా సహాయం పొందాలంటే దళారుల ప్రమేయం ఉండేదని, ఇప్పుడు దళారుల ప్రమేయం లేకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రైతు బంధు కోసం పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా ఎకరానికి ఎనిమిది వేలు అందజేస్తున్నారని, ఎవరైనా రైతు మరణిస్తే ఉచిత రైతు బీమా ద్వారా ఐదు లక్షలు అందిస్తున్నారని ఆయన తెలిపారు. రైతు బంధును ఐక్యరాజ్య సమితి గుర్తించిందని, కేంద్రము మరియు ఇతర రాష్ట్రాలు కూడా అమలు చేయడానికి కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. బీర్పూరు, సారంగాపూర్ మండలాల్లో పదకొండు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోడౌన్ల నిర్మాణము, రాయికల్, Jagityal లో కూడా గోడౌన్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. ఎస్ఆర్ఎస్పీని చెరువులకు అనుసంధానం చేయడం, ప్రతి ఎకరానికి నీళ్లు వచ్చే విధంగా కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం Jagtial పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్, బాధినేని రాజేందర్, బండారు నరేందర్, ఏనుగుల భూమయ్య, రాజ్ కుమార్, అడప గుంగా గంగారాం, కూసరనీల్, చిట్ల రవీందర్, పుప్పాల అశోక్, కూతురు రాజేష్, కూతురు శేఖర్, Jagtial జిల్లా పట్నా తెరాస యూత్ అధ్యక్షులు దావ సురేష్, కత్రోజ్ గిరి, తెరాస విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఠాకూర్ ప్రభాస్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ వాడపెద్దన్న నవ్వాల వెంకన్న గారు, గౌరవ శీలం మార్కెట్ కమిటీ చైర్మన్ శీలం శ్రీయన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సాసాల మల్లికార్జున గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ కొంచెం సైడ్ ఉండాలి సార్. ఇక్కడ పట్టుకో బాబు, ఇటు చూడు.
ఏనుగుల
ఎంత వెడల్పోతే అంత బాగుంటుంది.
భూమించాల్సిందిగా కోరుతున్నాం.
క్యాలెండర్ ఆవిష్కరణ, అదేవిధంగా మన Jagtial ముద్దుబిడ్డ అన్న సంజయ్ అన్న గారికి సన్మాన కార్యక్రమంలో భాగంగా ఇచ్చేసినటువంటి మరి ఈనాడు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మున్నూరు కాపుల వాస్తవానికి Jagtial నియోజకవర్గంలో పెద్ద కులస్తులు ఉన్నాం. మరి అన్ని విధాలా మేము పార్టీ పరంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని మేము స్వీకరిస్తున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు గారిని వేడుకొని ఏంటంటే మమ్మల్ని కూడా మీరు అన్నింటిలో మమ్మల్ని అన్ని విధాల అన్ని రంగాల్లో మమ్మల్ని ముందుంచాలని కోరుకుంటూ మరి కార్యక్రమం పిలవగానే విచ్చేసినటువంటి శాసనసభ్యులు గారికి మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి సమయం తక్కువ ఉంది కాబట్టి సార్ను కూడా తన ఉపన్యాసం ఇచ్చి మమ్మల్ని ఒక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మున్నూరు కాపు సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రిలీజ్ చేయబడ్డ ఆవిష్కరించబడ్డ క్యాలెండర్ కార్యక్రమానికి రెండు వేల పంతొమ్మిది ఈ సంవత్సరం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ గావించబడడం, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రెండవసారి మన ముఖ్యమంత్రి గారు రాగానే మొదటి నిర్ణయం ఇవాళ రైతులు బాగు ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి కాళేశ్వర సందర్శనతో స్టార్ట్ చేసిన ప్రాజెక్టు గురించి. అంటే మొదటి నుంచి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న మన కేసీఆర్ గారు స్వయాన ఒక కాపులాగా, ఒక రైతులాగా భారతదేశం మొత్తంలో ఎక్కడ కూడా ఎవరు చేయనంత లబ్ధి వ్యవసాయదారునికి రైతులు కలిగించే విధంగా ప్రణాళికలు రూపొందించారు. మరి మన మున్నూరు కాపు సోదరులు అంటేనే మొదటి మనకు తెలుసు, భార్య భర్తలు కుటుంబం అందరు కలిసి కూడా వ్యవసాయం చేసి ఆరుగాల కష్టం చేసి ఇవాళ కొంతమంది పిల్లలు చదివించుకుని ఉద్యోగాలు పెట్టుండొచ్చు, రాజకీయాలు ఉండొచ్చు, వ్యాపారాలు ఉండొచ్చు, కానీ బేసికలీ ముఖ్యంగా వ్యవసాయ రంగం నుంచి వచ్చిన వారే మన మున్నూరు కాపు సోదరుల కుటుంబాలన్నీ కూడా. ఇవాళ ఆ మున్నూరు కాపు కులానికి, సామాజిక వర్గానికి రాష్ట్రం మొత్తం మీద కూడా ముఖ్యమంత్రి గారు చాలా సముచితమైన ప్రాధాన్యాన్ని రాజకీయాల్లో ఇచ్చారు. అదేవిధంగా వ్యవసాయ రంగానికి వస్తే ఇవాళ చూస్తే గతంలో చాలా స్కీములు వచ్చేటి, ప్రభుత్వం నుంచి రైతులకు ఏ స్కీమ్ వచ్చినా ఏ లబ్ధి పొందాలన్నా తహసీల్ ఆఫీస్ చుట్టూ వ్యవసాయ అధికారుల చుట్టూ తిరిగితే ఇంత ఖర్చు అయ్యేది. కానీ ఈనాడు ఇవాళ ఇక్కడ మనం కొత్తవాడ ఏరియాలో మనం మాట్లాడుతున్నాం. ఇక్కడనే మన నూకపల్లి రాయనాకులు మేము పోయొచ్చి మూడు లక్షల యూత్ వచ్చింది. ఆ రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఐదు రూపాయలు కూడా ఖర్చు కాకుండా వచ్చి బ్యాంకులో పడ్డాయి. ఐదు రూపాయలు ఖర్చు కాకుండా. ఇవాళ మనం వ్యవసాయానికి పెట్టుబడి ఇస్తున్నాం, ఎకరానికి నాలుగు వేలు, సంవత్సరానికి ఎనిమిది వేలు, రేపటి నాడు పదివేలు ఇస్తాం. ఇప్పటికైతే రెండు పంటలకు కలిపి ఎనిమిది వేల రూపాయలు వచ్చింది ఎకరానికి. ఎక్కడన్నా ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి ఎక్కడన్నా మధ్య దళారి సంబంధం అనేది ఉందా? ఆ ఏ మాత్రం లేకుండా పన్నెండు వేల కోట్ల రూపాయలు అత్యంత ఎక్కువ ఇస్తున్నది ఇవాళ రైతులకు. అతిపెద్ద స్కీమ్, సింగిల్ లార్జెస్ట్ స్కీమ్.
అదే మనకు ఇవాళ రైతు బంధు పథకం, రైతు బీమా పథకం రైతుల కోసం చేస్తున్న కార్యక్రమం, ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఖర్చు కావట్లేదు. మరి అందుకనే ఇవాళ ఈ పథకాలను ప్రతిపక్ష నాయకులు ఎన్నైనా మాట్లాడచ్చు. మొన్న మొన్న కూడా అంటున్నారు వ్యవసాయం చేయకుండా బీడున్న వాటికి ఇస్తున్నారు, ఇంకేమో ఇస్తున్నారు అని చెప్పి. వీడెందుకుంటే రైతు అనేవాడు అవకాశం ఉంటే గుంట భూమి కూడా బీడించుకోడు, ఏదో ఒకటి చేస్తారు. ఏది లేకపోతే ఈ సంవత్సరం పొతం చేసుకొని మళ్ళా పంట కన్నా దాన్ని తయారు చేసుకుంటాం. అంతేగాని తుమ్మ చెట్టు మొదలు ఏ కాపైనా కానీ ఏ కాపైనా కానీ మనం చూస్తూ ఉంటాం. మరి అందుకోసం చెప్పి ముఖ్యమంత్రి గారు పెట్టుబడి సాయం చేస్తే విమర్శించటం విమర్శించవచ్చు, కానీ ఇవాళ ప్రతిపక్షం విమర్శించిన ప్రపంచం మెచ్చింది పథకాలను, రైతు బంధు కానీ రైతు బీమా కానీ. ఇవాళ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఇవాళ మమతా బెనర్జీ గారు రైతు బీమా పథకం రెండు లక్షల రూపాయలు అనౌన్స్ చేసింది. ఇప్పుడు రైతు బంధు గురించి అందరూ ఆలోచిస్తున్నారు, ఎవరికి ఆలోచన కూడా రాలే రైతులకు పెట్టుబడి ఇవ్వాలని చెప్పి. ఇంత గొప్ప కార్యక్రమాలు ఇవాళ మనం Jagityal ప్రాంతంలో చూస్తే తమ్ముడు బాలినేని రాజేంద్ర ఉన్నాడు, పిసిసి చైర్మన్, తనకు తెలుసు. ఒక్క Jagityal నియోజకవర్గంలో సారంగాపూర్ బీర్పూర్ మండల పెద్దలు గంగరాజన్ గారు కూడా ఉన్నారు, మార్కెట్ చేసిండ్రు. ఈ ఒక్క రెండు సంవత్సరాలనే కొత్త ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వంలో పదకొండు వేల మెట్రిక్ టన్నులు పట్టే విధంగా మనం మూడు గోదాములు కట్టుకున్నాం. రాయికల్ ఒక గోదాం లేకుండే ఇవాళ మూడు వందల లారీలు పడతాయి. అదేవిధంగా సారంగాపురం మండలంలో, Jagityal ఈ రకంగా ఈ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తుంది. మరి ముఖ్యంగా రైతు బిడ్డలు మీరందరూ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ద్వారా ఎలాంటి లబ్ధి కోసం అవకాశం రైతులకున్నా ఇక్కడ కుటుంబాలకున్నా నా వంతుగా కూడా ఈ శాసనసభ్యులుగా మీరందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించారు. మెజార్టీ మున్నూరు కాపు రైతులు నాకు సపోర్ట్ చేసారు. లేకుంటే ఇవాళ ఇంత మెజార్టీ నేను ఓడిపోయిన నాడు కూడా ఈ మున్నూరు కాపు సామాజిక వర్గం ఉన్న ఏరియా ఫస్ట్ వార్డు కానీ ముప్పై ఎనిమిది కానీ ఇవన్నీ వార్డులలో నాకు మెజార్టీ ఇచ్చారు. అప్పుడు కూడా అప్పుడు స్వల్ప మెజార్టీ ఇచ్చారు, కొద్దిగా ఓడిపోయినా ఈనాడైతే భారీ మెజార్టీ ఇచ్చిపోయారు. మరి గెలిపించినప్పుడు నేను మర్చిపోను, ఆనాడు ఓడిపోయిన నాడు కూడా నేను మర్చిపోలే. అందుకని Jagityal పట్టణంలోని కొత్తవాడలోని మున్నూరు కాపు సంఘం కానీ, అదేవిధంగా బీట్ బజార్ మున్నూరు కాపు సంఘంకు, ఇక్కడ శ్మశాన వాటికకు, పోచమ్మ గుడికి హనుమాన్వాడ మరియు అదేవిధంగా మన పోచమ్మవాడ పోచమ్మ గుళ్ళకు, ఈ హనుమాన్ గుడికి, అదేవిధంగా అంతకుముందు ముప్పై ఎనిమిదో వార్డులో ఒక కాపు సంఘం ఉంటే దానికి కూడా ఒక రెండున్నర లక్షలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు మున్నూరు కాపు సంఘాలకు పదిహేను పదిహేను లక్షల రూపాయలు రెడీగా ఉన్నాయి టీయూఎఫ్ఐడి ఫండ్స్. అవి నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినా తప్పకుండా అతి త్వరలోనే అది పని చేయించుకోవాలి, కొద్దిగా వెనుకబడని చెప్పి ఇక్కడ పట్టణ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులకు కానీ అదేవిధంగా కొత్తవాడ బీట్ బజార్ అధ్యక్షులకు నేను కోరుతా ఉన్నా, ముందైతే పని కానిద్దాం. ఆ తర్వాత తప్పకుండా తమ్ముడు జిల్లా నాయకులు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, జిల్లా మన మున్నూరు కాపు సంఘం దాన్ని కూడా గతంలో నేను ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన. తిప్పనపేట సర్పంచ్ మన గంగాధర్ దగ్గర నుండి ఆ స్లాబ్ వేయించాడు, ఆ ఫస్ట్ ఫ్లోర్ వేయించింది, ఆ డబ్బులతో ఆ రోడ్డు మీద నుంచి కనబడుతుంది, దగ్గర వేయించాడు. దానికి కూడా అత్యధిక నిధులు ఇప్పించడానికి నా వంతుగా పూర్తిగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఎల్ల వేళలా మీరు నన్ను నమ్మి ఇవాళ ఇన్ని ఓట్లేసి నన్ను గెలిపించారు. మరి ఆనాడు మీరే చూస్తున్నారు ఈ వాడకట్టు ఈ రోడ్ ఎంత అధ్వానంగా ఉండే. ఇవాళ మూడున్నర కోట్లతోటి మనం ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి జమా మస్జిద్ దాకా బ్రహ్మాండంగా మనం రోడ్ వేసుకున్నాం. దానికి ఇంకా కూడా ఇంకొక లేయర్ కూడా వస్తుంది. అంటే అత్యంత మంచి స్మూత్ గా బ్రహ్మాండంగా రోడ్ వేసిండ్రు. ఇదే విధంగా మన Jagityal పట్టణం మొత్తం కూడా మన ఖిలాగడ్డ కానీ అక్కడ రెండు కోట్లతోటి ఒక మంచి టూరిజం స్పాట్ లాగా, పిల్లలు చదువుకోవడానికి ఒక లైబ్రరీ, అదేవిధంగా మన కళాక్షేత్రం టౌన్ హాల్ అభివృద్ధి, మార్కెట్ అభివృద్ధి. మీరందరు రైతులు ఎంతమందికి మామిడి తోటలు కూడా ఉన్నాయి. మామిడి మార్కెట్ కూడా నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనం ఇప్పటికే శాంక్షన్ చేయించినాం, నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు. అదేవిధంగా వీధి దీపాలకు కూడా రెండున్నర కోట్లు తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా మనం నిధులు తీసుకొచ్చి రెడీ పెట్టినాం. ఇంకా ట్రైన్లకు మోర్లకు కూడా పదకొండు కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. ఈ రకంగా Jagityal పట్టణాన్ని మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లి పిల్లల ఆసుపత్రి పని కూడా ఇప్పటికీ నడుస్తూ ఉన్నది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కార్యక్రమం కూడా మళ్ళీ మొదలుపెట్టిస్తా. కాంట్రాక్టర్ కొద్దిగా ఆపిరు, బీద వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి వచ్చే విధంగా కూడా నా వంతుగా పూర్తిగా కృషి చేస్తానని తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం మీ అండదండలు నాకుంటే Jagityal నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండ్రో అది తప్పక చేసి చూపిస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.